ఓం శ్రీమాత్రే నమః. రామకృష్ణవాణి ప్రేక్షకులకు క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు. క్రోధినామ సంవత్సరంలో తులారాశి వారికి గోచార ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు అసలు గోచారము అంటే ఏమిటో పరిశీలిద్దాం. ప్రతి వ్యక్తి జన్మించేటప్పుడు తన కర్మ ఫలాన్ని అనుసరించి జన్మను పొందుతాడు. కాం గతిం కృష్ణ గచ్చతి అని ప్రశ్నిస్తాడు అర్జునుడు భగవద్గీతలో. నేను యోగ సాధన చేస్తూ మధ్యలో దేహ త్యాగం చేయాల్సి వస్తే మరుజన్మ ఎలా దొరుకుతుంది అంటే శుచీనాం శ్రీమతాం గేహే యోగ భ్రష్టోభిజాయతే అని చెబుతాడు కృష్ణుడు. అంటే నీవు సాధన కొనసాగిస్తూ మధ్యలో దేహాన్ని వదిలేయాల్సిన అవసరం వస్తే ఆ సాధన కొనసాగించడానికి అనువైన జన్మ దొరుకుతుంది. ఈ ఉపోద్ఘాతం మీకు ఎందుకు చెబుతున్నాను అంటే, ప్రతి వ్యక్తి జన్మించినప్పుడు అతనికి గ్రహగతులను అనుసరించి గ్రహ స్ఫుటం వేసి జాతక చక్రం తయారు చేస్తారు. అనంతర కాలంలో గ్రహగతులు మారుతూ ఉంటాయి. గురుడు ప్రతి సంవత్సరం ఒక రాశి నుంచి ఇంకొక రాశిలోకి ప్రవేశిస్తాడు. మేషరాశిలోకి పోయిన సంవత్సరం ప్రవేశించినప్పుడు గంగానదికి పుష్కరాలు వచ్చాయి. ఈ సంవత్సరము నర్మదా నదికి పుష్కరాలు వస్తాయి. కారణం, వృషభ రాశిలోకి వస్తున్నాడు గురుడు. అలానే శని ప్రతి రెండున్నర సంవత్సరాలకు ఒక రాశి నుంచి ఇంకొక రాశిలోకి మారతాడు. ఇప్పుడు నీవు జన్మించినప్పుడు నీ ప్రారబ్ధాన్ని కర్మ ఫలాన్ని అనుసరించి నీ జాతక చక్రం ఏర్పడితే నీ సాధనను ఎలా కొనసాగించాలో తెలియచేయటం కోసం గోచార ఫలితాలను తెలియజేయటం జరుగుతుంది. అందుకే భారతీయుడు పంచాంగం చూడదే ఏ పని చేయడు. ఎందుకంటే జహా కర్మ సే భాగ్య బలదలత శ్రమనిష్ఠా కళ్యాణి హై, త్యాగ ఔర్ తప్ की గాథాएं గాతి కవి की వాణి హై, జీవన కా ఆదర్శ జహాं పర్ పరమేశ్వర్ కా ధామ హై. ప్రతి భారతీయుడి యొక్క అంతిమ లక్ష్యం ఆ పరమాత్మను చేరుకోవటమే. ఉన్నతమైన ఉత్తమమైన మానవ జన్మ దొరికిన నేపథ్యంలో తనకు దొరికిన జన్మ తన పూర్వజన్మ కర్మల ఫలితమైతే ఆ జన్మను సార్థకం చేసుకోవటానికి అవసరమైన సాధనా క్రమాన్ని తెలియజేసేదే గోచార ఫలితాల ద్వారా మారుతున్న గ్రహగతులను తెలుసుకుంటూ ఏ సత్కర్మలను ఆచరించాలి, ఏ పరిహారాలు చేసుకోవాలి, ఏ సత్పురుషులను ఆశ్రయించాలి, ఏ పుణ్యక్షేత్రాలను దర్శించాలి, ఏ దానాలు చేయాలి, ఏ ధర్మాలను ఆచరించాలి అని తెలుసుకునే ప్రయత్నం చేస్తాడు. అందుకే సంవత్సర ప్రారంభంలో ప్రతి ugadi నాడు పంచాంగ శ్రవణం చేసి తాను ఆచరించాల్సిన నిత్య నైమిత్తిక కర్మల యొక్క స్వరూపాన్ని తెలుసుకుంటూ జీవితాన్ని ముందుకు గడిపే ప్రయత్నం చేస్తాడు. అలా గోచార ఫలితాలను thularasi వారికి తెలియజేసే ముందు ఈ సంవత్సరము ఆదాయ, వ్యయ, రాజపూజ్య, అవమానాలు ఎలా ఉన్నాయో పరిశీలిద్దాం. thularasi వారికి క్రోధినామ సంవత్సరంలో ఆదాయం రెండు, వ్యయం ఎనిమిది, రాజపూజ్యం ఒకటి, అవమానం ఐదు. thularasi వారికి గురుడు తృతీయ షష్టమాధిపతి అవుతాడు. ఈ ఆధిపత్యాలు కలిగిన గురుడు ugadi నుంచి మే ఒకటి దాకా సప్తమ స్థానంలోను, అనంతరం మే రెండవ తారీఖు నుంచి అష్టమ స్థానంలోనూ సంచరిస్తాడు. సప్తమంలో ఉన్న గురుడి కారణంగా అన్ని శుభ ఫలితాలే మీకు కనపడతాయి. రాజకీయ రంగంలో బాగా రాణిస్తారు. తలపెట్టిన కార్యక్రమాలన్నీ సఫలమవుతాయి. ప్రముఖమైన వ్యక్తులను కలుస్తారు. ఆరోగ్యం అద్భుతంగా ఉంటుంది. శుభవార్తలు వింటారు. తండ్రి నుంచి వచ్చిన సంపదను వృద్ధి చేసుకుంటారు. పరిశోధనా రంగంలో ఉన్న వారికి పురోగతి లభిస్తుంది. ఇలా సప్తమంలో ఉన్నటువంటి గురుడు అన్ని సత్ఫలితాలను అందిస్తూ ఉంటాడు. అనంతరము గురుడు అష్టమంలోకి ప్రవేశిస్తాడు మే ఒకటి తరువాత. అష్టమ గురుడు వలన కొన్ని ప్రతికూల ఫలితాలను అందుకోవలసినటువంటి అవసరం ఏర్పడుతుంది. గతంలో జరిగిన సంఘటనలను తలుచుకుంటూ మనోవేదన చెందుతాడు. బంధుమిత్రులతో కలహం వచ్చేటువంటి అవకాశం కనబడుతుంది. తలపెట్టినటువంటి పనులన్నింటికీ ఆటంకాలు ఏర్పడతాయి. మీరు మాట్లాడే కఠినమైన మాటల వలన మీకు ఇబ్బందులు ఏర్పడతాయి. అప్పులు, అడ్డంకులు, విపత్తులు, శారీరక లోపాల వలన వచ్చేటువంటి వేదన కారణంగా మానసిక అశాంతి కలుగుతుంది. గతంలో తీసుకున్న రుణాల వలన మీ మీద ఒత్తిడి పెరుగుతుంది. వ్యాపార విషయాల్లో ఆకస్మికమైన సంఘటనలను ఎదుర్కోవలసినటువంటి అగత్యం ఏర్పడుతుంది. తరచూ జరిగే ప్రయాణాల వలన ఆర్థిక అస్థిరత కలిగేటువంటి ప్రమాదం కనబడుతూ ఉంది. ఇలా అష్టమ గురుడి వలన కలిగేటువంటి ప్రతికూల ఫలితాల నుంచి విముక్తి కావాలి అని మీరు కోరుకుంటే యోగాభ్యాసం చేయండి, ప్రాణాయామం చేయండి, స్వాధ్యాయం చేయండి. ఇక పంచమంలో శని సంచారం వలన బంధుమిత్రులతో విరోధం ఏర్పడేటువంటి సూచనలు కనపడుతూ ఉన్నాయి. స్త్రీ మూలకంగా శత్రుబాధలు కలుగుతాయి. మీ ఆలోచన అస్తవ్యస్తంగా మారేటువంటి అవకాశం కనబడుతోంది. పంచమ స్థానము శత్రుస్థానము. పంచమ స్థానమైన కుంభంలో శని సంచారం వలన పనులకు ఆటంకాలు ఎదురవుతాయి. బంధుమిత్రులతో విరోధం ఏర్పడేటువంటి సూచనలు కనబడుతున్నాయి. స్త్రీ మూలకంగా శత్రుబాధలు ఏర్పడతాయి. మనస్తాపాన్ని కలిగించేటువంటి సంఘటనలను స్మరిస్తూ మనోవేదనకు గురు అవుతారు. పగ సాధించాలన్నటువంటి ఆలోచన కలుగుతూ ఉంటుంది. అలాంటి ఆలోచనలకు స్వస్తి చెప్పండి. పంచమ స్థానము పుత్రస్థానం. పుత్రులతో పట్టుదలకు పోయి మొండిగా వ్యవహరించి అనవసరమైన చీకాకులను కొని తెచ్చుకోకండి. ఆకస్మిక ధన నష్టం జరిగే అవకాశం కనబడుతూ ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. నష్టములు, అశాంతి, విచారము, దుర్జన సాహవాసము, మందబుద్ధి, స్థిరాస్తి మూలక నష్టాలు, దుర్వార్త శ్రవణము పంచమ శని వల్ల కలగబోయేటువంటి ప్రతికూల ఫలితాలు. ఇక కుంభంలో శని ఉండటం వల్ల మీ వృత్తి వ్యాపారాలలో వృద్ధి కలుగుతుంది. ఉద్యోగంలో ప్రమోషన్ వచ్చే అవకాశం కనబడుతూ ఉంది. కొత్త ఉద్యోగంలోకి మారే సూచనలు కనబడుతూ ఉన్నాయి. తులారాశి వారికి షష్టమంలో రాహు సంచారం. ఆరింట ఉన్న రాహుడు రాహువు రుణాలన్నింటినీ తీర్చివేస్తాడు. శత్రు బాధలను తొలగిస్తాడు. భూగృహ లాభాలు కలుగుతాయి. ఆరోగ్య స్థితి మెరుగవుతుంది. సూక్ష్మ బుద్ధితో విజయాన్ని కైవసం చేసుకుంటారు. ముఖ్యమైన వ్యక్తులను కలుస్తారు. ధైర్య సాహసాలతో ప్రవర్తిస్తారు. కేతువు తులారాశి వారికి ఈ సంవత్సరం అంతా వ్యయస్థానంలో ఉండటం వలన అధికమైన ధన వ్యయం అవుతుంది. ప్రయాణాల వలన అయ్యేటువంటి ఈ ఖర్చుల వలన ఆర్థిక అస్థిరత ఏర్పడేటువంటి సూచనలు కనపడుతూ ఉన్నాయి. ఆరోగ్య సంరక్షణ కోసం అధికమైనటువంటి డబ్బు ఖర్చు చేయాల్సిన అగత్యం ఏర్పడుతుంది. ఆకస్మిక ధన నష్టం కలగకుండా చూసుకోండి. తీర్థయాత్ర చెయ్యాలన్న ఆలోచన కలుగుతుంది. కార్య విఘ్నము, ప్రవాసము, నేత్ర బాధ, సేవకుల వలన ఇబ్బందులు, ధన వ్యయము, ఇవన్నీ వ్యయంలో ఉన్న కేతువు వలన కలిగేటువంటి ఫలితాలు. ఇలా గురువు మే ఒకటి దాకా సప్తమంలో, అనంతరము అష్టమంలో సంచరించటం వల్ల కలిగేటువంటి అనుకూల ప్రతికూల ఫలితాలు, శని పంచమంలో సంచరించటం వల్ల వచ్చేటువంటి పరిస్థితులు, రాహు ఆరింట వల్ల ఉండటం వల్ల కలిగేటువంటి లాభాలు, కేతువు వ్యయంలో ఉండటం వల్ల కలిగేటువంటి వ్యయాలు, వీటన్నింటినీ పరిశీలించిన తరువాత తులారాశిలో ఉన్నటువంటి నక్షత్రములను బట్టి ఈ తులారాశి జాతకుల యొక్క గోచార ఫలితాలు ఎలా ఉంటాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాల వారు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల వారు తులారాశికి సంబంధించిన వారు. దీనిలో చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాల వారికి గురుడు ఇరవై ఆగస్టు నుంచి ఇరవై ఏడు నవంబర్ దాకా శుభుడు. శని సెకండ్ అక్టోబర్ నుంచి డిసెంబర్ ఇరవై ఏడు దాకా శుభుడు. రాహువు సిక్స్టీన్త్ మార్చి వరకు శుభుడు. కేతువు సంవత్సరం అంతా శుభుడు. ఈ గ్రహముల యొక్క సంచారము వలన చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాల వారికి విదేశీ ప్రయాణాలు చేసేటువంటి సూచనలు కనపడుతున్నాయి. ఆ విదేశీ ప్రయాణాలు సత్ఫలితాలను ఇస్తాయి. పెద్దల సహకారం తీసుకుంటే మంచిది. బంధుమిత్రులతో కలుస్తారు. నూతన గృహ నిర్మాణ ప్రయత్నాలు చేస్తారు. రుణబాధలన్నీ తొలగిపోతాయి. కుటుంబ సౌఖ్యం కలుగుతుంది. శత్రుబాధలన్నీ తీరిపోతాయి. ఆరోగ్యం బాగుంటుంది. ప్రతినిత్యము ఈశ్వర ఆరాధన చెయ్యగలిగినట్టయితే సత్ఫలితాలు త్వరితంగా మీకు చేరువ అవుతాయి. ప్రతి మాస శివరాత్రికి మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం చెయ్యగలిగితే అద్భుతమైన ఫలితాలను అందుకోగలుగుతారు. స్వాతి నక్షత్రం వారికి ఇరవై ఏడు నవంబరు నుండి సంవత్సరం అంతా గురుడు శుభుడు.
శని కేతువులు సంవత్సరం అంతా శుభులు, రాహువు సంవత్సరం అంతా పాపి. ఈ గ్రహ గతుల వలన స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు ఆదాయానికి మించిన ఖర్చులు చేసేటువంటి అవకాశం కనబడుతూ ఉన్నది. ఆరోగ్యానికి పెద్దపీట వేసి జాగ్రత్తలు వహించాలి. అనవసరమైన ఆడంబరాలకు దూరంగా ఉండే ప్రయత్నం చేయాలి. ఆర్థిక అవసరాలను గుర్తించి దానికి అనుగుణంగా ప్రణాళిక సిద్ధం చేసుకుంటే మంచిది. కుటుంబ వ్యక్తుల చేత సమస్యలు ఉత్పన్నమయ్యేటువంటి సూచనలు కనపడుతూ ఉన్నాయి. ఇక విదేశీ ప్రయాణాలు సత్ఫలితాలను ఇస్తాయి. మంచి ప్రవర్తనతో ఇతరులను ఆకర్షిస్తారు. వారి గౌరవ మర్యాదలను అందుకుంటారు. నవగ్రహ ఆరాధన, ఆపదుద్ధారక స్తోత్ర పారాయణ మీకు మేలు చేస్తుంది. విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల వారికి గురు, శని, రాహుకేతువులు సంవత్సరం అంతా శుభులు. వీరికి శుభాశుభ మిశ్రమాలుగా ఈ సంవత్సరం గడుస్తుంది. వ్యాపార వృద్ధి, కుటుంబ గౌరవము ఇవన్నీ కూడా ఒక్కొక్కసారి అనుకూల ఫలితాలను, ఒక్కొక్కసారి ప్రతికూలమైన పరిస్థితులను కలుగజేస్తూ ఉంటాయి. సుబ్రహ్మణ్య ఆరాధన చేయగలిగితే అద్భుతమైనటువంటి ఫలితాలను మీరు అందుకోగలుగుతారు. ఇక తులారాశిలో జన్మించినటువంటి ఉద్యోగులు, వ్యాపారస్తులు, కళాకారులు, వ్యవసాయదారులు, విద్యార్థులు, స్త్రీలకు ఈ సంవత్సరం గోచార ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. శని పంచమ స్థానమైన కుంభంలో ఉండటం వల్ల ఇది వీరికి చాలా అనుకూల సమయం అని చెప్పవచ్చు. శ్రమకు తగిన ఫలితం దొరుకుతుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు అనుకున్న చోటికి బదిలీలు అవుతాయి. ఆ బదిలీలు కూడా ప్రమోషన్తో బదిలీలు అవుతాయి. ఇంక్రిమెంట్లు వస్తాయి. అధికారుల మన్ననలు లభిస్తాయి. ప్రత్యేకమైన గుర్తింపును పొందగలుగుతారు. నిరుద్యోగులకు ఈ సంవత్సరం ఉద్యోగం దొరికేటువంటి అవకాశం కనబడుతోంది. తాత్కాలిక వేతనం మీద పనిచేసే వారికి పర్మనెంట్ అయ్యే సూచనలు కనబడుతున్నాయి. కోర్టు కేసులలో తీర్పు మీకు అనుకూలంగా వస్తుంది. చేనేత వృత్తి వారికి సామాన్యంగా ఉంటుంది. కంప్యూటర్ రంగంలో ఉన్న వారికి అనుకూలంగా ఉంటుంది. రాజకీయ నాయకులకు ఇది మహోన్నత కాలం అని చెప్పవచ్చు. అవసరానికి అనుగుణంగా సమయానుకూలంగా ప్రవర్తిస్తూ ప్రజలలో మంచి గుర్తింపును పొందుతారు. అనేక సహాయాలు చేస్తారు. పార్టీలో అధిష్టానం వద్ద మంచి గుర్తింపు పొందుతారు. ఏదో ఒక నామినేటెడ్ పోస్టు తప్పకుండా మిమ్మల్ని వరిస్తుంది. ఎన్నికలలో విజయాన్ని సాధిస్తారు. శత్రువులను చాకచక్యంగా మీ తెలివితేటలతో అణచివేస్తారు. కళాకారులకు అష్టమ గురువు కారణంగా మిశ్రమ ఫలితాలు వస్తాయి.
విజయాలు స్వల్పంగా ఉంటాయి. కొన్ని మంచి అవకాశాలు లభిస్తాయి. కొన్ని ఆఖరి నిమిషంలో చేజారిపోతాయి. అవార్డులు వచ్చేటువంటి అవకాశం కూడా కనపడుతూ ఉన్నది. వ్యాపారస్తులకు చాలా అనుకూలమైన కాలం అని చెప్పవచ్చు. అన్ని రకాల వ్యాపారులు మంచి లాభాలను అందుకుంటారు. నూతన వ్యాపారాలు ప్రారంభిస్తారు. హోల్సేల్, రిటైల్ వ్యాపారాలు చేసేవారికి అనుకూలమైన కాలం. షేర్ మార్కెట్లో ఉన్న వారికి గత సంవత్సరం కంటే మంచి లాభాలు వచ్చే సూచనలు కనబడుతున్నాయి. జాయింట్ వ్యాపారం చేసేవారికి భాగస్వామ్యులతో కలిగిన సఖ్యత వలన మంచి లాభాలు వచ్చే సూచన కనబడుతోంది. రియల్ ఎస్టేట్ వ్యాపారాలకు చాలా అనుకూలంగా ఉంది. కాంట్రాక్ట్స్ చేసేవారికి లాభసాటిగా ఉంది. కొత్త కాంట్రాక్ట్లు వస్తాయి. బిల్లులు కూడా సమయానికి చేతికి అందుతాయి. సంవత్సర ద్వితీయార్థంలో కళ్యాణ వేదికలను అలంకరించే వారికి, పూల వ్యాపారం చేసేవారికి అధిక ఆదాయాన్ని ఇచ్చేటువంటి అవకాశాలు దొరుకుతాయి. ఫ్యాన్సీ, కిరాణా, వస్త్ర వ్యాపారాలు చేసేవారికి ప్రజల నుంచి కించిత్ వ్యతిరేకత ఎదురవుతుంది. మద్యాన్ని విక్రయించే వారికి, పత్తి వ్యాపారం చేసేవారికి, జోళ్ల వ్యాపారం చేసేవారికి నూతనమైన ఆదాయ మార్గాలు ఏర్పడతాయి. విద్యార్థులకు అష్టమ గురువు కారణంగా జ్ఞాపక శక్తి తగ్గుతుంది. ఇతర వ్యాపకాల మీదకి దృష్టి వెళుతుంది. బొటాబొట్టి మార్కులతో ఉత్తీర్ణులవుతారు. విదేశాలలో చదువు కోసం చేసే ప్రయత్నం ఫలిస్తుంది. విదేశాల్లో చదువుకునే వారికి లాభం కలుగుతుంది. ఎంట్రన్స్ పరీక్షలలో మంచి ర్యాంకు వచ్చే సూచన కనబడటం లేదు. అనుకున్న కాలేజీలో సీటు దొరుకుతుందన్న నమ్మకం లేదు. క్రీడాకారులకు మాత్రం చాలా మంచి సమయం, విజయాలు లభించే సూచన కనబడుతూ ఉన్నది. వ్యవసాయదారులకు రెండు పంటలు కూడా విశేషమైన దిగుబడిని ఇస్తాయి. మంచి లాభాలు వస్తాయి. గతంలో చేసిన రుణాల నుంచి విముక్తి దొరుకుతుంది. రొయ్యల, చేపల, చెరువుల వ్యాపారం చేసేవారికి ఆశించిన దానికంటే ఎక్కువ లాభాలు వస్తాయి. పౌల్ట్రీ వ్యాపారం మెరుగ్గా ఉంటుంది. కౌలు రైతులకు విశేషమైన లాభాలు కనపడుతూ ఉన్నాయి. అంతకు ముందు చేసిన అప్పులన్నీ కూడా తీర్చివేసేటువంటి సూచనలు కనపడుతూ ఉన్నాయి. ఇంకా తులారాశికి సంబంధించిన స్త్రీల యొక్క ఫలితాలు ఈ సంవత్సరం అద్భుతంగా ఉన్నాయి. వారు పట్టిందల్లా బంగారమే. అన్ని విధాలా అనుకూలంగా ఉంటుంది. శని రాహు బలం చేత మీ మాటకు ఎదురుండదు. అందరూ మీ మాట ప్రకారం నడుచుకుంటారు. మీ సలహాలు పాటిస్తారు. మీ పేరుతో గృహ నిర్మాణాలు జరుగుతాయి. విలువైన వస్తువులను కొంటారు.
భార్యాభర్తల మధ్య మంచి అవగాహన ఉంటుంది. గతంలో విడిపోయిన వారు కూడా ఈ సంవత్సరం కలుస్తారు, అన్యోన్యంగా జీవిస్తారు. ఉద్యోగం చేసే స్త్రీలకు కోరుకున్న చోటికి బదిలీలు అయ్యే అవకాశం కనబడుతుంది. వివాహం కానటువంటి కన్యలకు వివాహం జరిగే అవకాశం కనబడుతోంది. గర్భిణీ స్త్రీలకు శస్త్రచికిత్స లేకుండా డెలివరీ అవుతుంది. మగపిల్లవాడు కావాలనుకునే వారి కోరిక తీరుతుంది. తులారాశి వారి యొక్క గోచార ఫలితాలను పరిశీలిస్తూ మొదలు గురుబలం, శని సంచారం, రాహు కేతువుల ప్రభావం ఎలా ఉంటుందో తెలుసుకున్న తరువాత తులారాశిలో జన్మించిన చిత్త, స్వాతి, విశాఖ నక్షత్రాలను బట్టి ఆ వ్యక్తుల యొక్క గోచార ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకున్నాం. ఇప్పుడు ప్రతికూల ఫలితాలను పోగొట్టుకోవాలి అంటే నక్షత్ర పాదాన్ని బట్టి ఏ ఏ గ్రహాలకు శాంతి జరిపించాలో తెలుసుకుందాం. చిత్త నక్షత్రం మూడవ పాదం వారు చంద్ర గురు గ్రహాలకు శాంతి జరిపిస్తే మంచిది. చిత్త నక్షత్రం నాలుగవ పాదం వారు గురు శుక్ర గ్రహాలకు శాంతి జరిపిస్తే మంచిది. ఇక స్వాతి నక్షత్రం మొదటి పాదం వారు శని రాహు గ్రహాలకు శాంతి జరిపిస్తే మంచిది. స్వాతి నక్షత్రం రెండవ పాదం వారు గురు చంద్ర గ్రహాలకు శాంతి జరిపిస్తే మంచిది. స్వాతి నక్షత్రం మూడవ పాదం వారు రవి చంద్ర గ్రహాలకు శాంతి జరిపిస్తే మంచిది. స్వాతి నక్షత్రం నాలుగవ పాదం వారు రాహు శుక్ర గ్రహాలకు శాంతి జరిపిస్తే సత్ఫలితాలను అందుకోగలుగుతారు. విశాఖ నక్షత్రం మొదటి పాదం వారు శుక్ర బుధ గ్రహాలకు శాంతి జరిపిస్తే మంచిది. విశాఖ నక్షత్రం రెండవ పాదం వారు రాహు శుక్ర గ్రహాలకు శాంతి జరిపితే సత్ఫలితాలను అందుకోగలుగుతారు. విశాఖ నక్షత్రం మూడవ పాదం వారు గురు చంద్ర గ్రహాలకు శాంతి జరిపించటం వల్ల మంచి జరుగుతుంది. అనంతరం చిత్త నక్షత్రం వారు పగడాన్ని, స్వాతి నక్షత్రం వారు గోమేధికాన్ని, విశాఖ నక్షత్రం వారు పుష్యరాగాన్ని ధరించే ప్రయత్నం చేయండి. ఇక ఈ రాశి వారు గురు కేతు గ్రహముల యొక్క దోషములను పోగొట్టుకోవటం కోసం శనగలను, ఉలవలను దానం చేయండి. మీ అదృష్ట సంఖ్య ఆరు. ఓం తత్సత్.